కథ పేరు ఈ చెట్టు కింద ఆశ. ఒక పల్లెటూర్లో రాజు అనే 10 ఏళ్ల పిల్లవాడు తన అమ్మానాన్నల్ని చిన్న వయసులో కోల్పోయి తాతయ్య దగ్గర పెరుగుతున్నాడు. తాతయ్య పెద్ద చెట్టు కింద కూర్చుని ప్రతిరోజూ ఒక పాఠం చెబుతుంటాడు. ఏ కష్టం వచ్చినా చెట్టులా నిలబడు, నీడ ఇవ్వే మనసు పెంచు. ఒకరోజు గ్రామంలో తుఫాను వచ్చి పెద్ద చెట్టు పడిపోతుంది. రాజు కన్నీళ్లు పెట్టుకుంటాడు.
చెట్టు తాతయ్య చెబుతాడు.
పడిపోయినా ఆ వేర్లు మట్టిలో ఉన్నాయి. వాటి నుంచి కొత్త చెట్టు పుడుతుంది. మన ఆశ కూడా అలానే. సంవత్సరాల తర్వాత రాజు పెద్దవాడై తాతయ్య చెప్పిన మాటలతో జీవించుతూ అదే చెట్టు వేర్ల దగ్గర కొత్త చెట్టు పెంచుతాడు. అది చిన్న పిల్లలకి నీడగా, ఆశగా నిలుస్తుంది. సందేశం: ఈ కష్టాలు వస్తాయి, కానీ మన వేర్లు అంటే మన బలాలు, మన విలువలు. వాటిమీద మన నమ్మకం ఉంటే మళ్లీ ఆశ పుట్టుతుంది.